ఆ ఏమమ్మా ఎందుకు వచ్చినా నేను? అందరికి కోపం ఉన్నట్టు వాళ్ళు మాట్లాడతలేరు. ఇప్పుడు పదమూడో తారీఖు ఎలక్షన్ అది, నేను పోటీ చేస్తలే, జీవన్ రెడ్డి గారు పోటీ చేస్తారు ఎంపీకి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే ప్రోగ్రామ్. నా ఎలక్షన్ ఇంకా ఐదేళ్లకు ఉన్నది. నేను ఓడిపోయినప్పుడు కూడా ఎందుకు వచ్చినా అంటే, నేను కొద్దిగా ఓడిపోయినా, నా మీద ఒక బాధ్యత ఉన్నది, ఎగబెట్టి తప్పించుకోలేను. ఈడ ఓడిపోయినా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. మీ ఊరికి ఏమన్నా పని కావాలా, నేను రేవంత్ రెడ్డి దగ్గరకు పోతా, అన్నకి పని చేసి అన్నా. ఆయన ఏమంటాడు, నువ్వు ఓడిపోయినావు కదరా నీకెందుకు పని చేయాలా అంటాడు. నేను ఓడగొట్టిన ప్రజలు నీకేం అవసరం అంటాడు. అంటే అప్పుడు నేను ఏం చెప్పాలా, నన్ను ఓడగొట్టిండ్రు, వాళ్ళు తెలుసుకున్నారు, మళ్ళా జీవన్ రెడ్డి గారిని గెలిపించిండ్రు, ఈ పని చేసి అని అడిగేందుకు వచ్చినాను. నన్ను బలవంతుని తయారు చేయమని వచ్చినాక నన్ను గెలిపిమని రాలే మీ దగ్గర. నన్ను బలవంతుని తయారు చేస్తే మీ పని చేసి పెట్టే బాధ్యత నాది. ఈ రోజు మీకు ఇండ్లు కావాలని ఏది కానీ కాంగ్రెస్ పార్టీ వేయాలి. మొన్న ఎలక్షన్ల అప్పుడు మీకు ఏం చెప్పిండ్రు టీఆర్ఎస్ వాళ్ళు? కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కరెంట్ రాదని చెప్పిండ్రు, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పింఛన్లు ఆపుతారని చెప్పిండ్రు. అట్లా భయపడి ఎందరో మంది మన కోట్లు వేయలే, అయినా కడదాకా వచ్చినాం, కొద్దిగా ఊడిపోయినాం. చెప్తా ఒక్కొక్కటి చెప్తా, మీ అన్ని నేను చెప్పినాక నాకు అడుగుండ్రి, ఇనుండ్రి, నేను చెప్పేది ఇనుండ్రి. కాంగ్రెస్ వాళ్ళు టిఆర్ఎస్ పార్టీ రాష్ట్రం ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీకు పెన్షన్ వస్తున్నది, మీకు ఉచితంగా ఇరవై నాలుగు గంటల, అమ్మ కొద్దిగా ఇనుండ్రి నా మాట, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తున్నది, దాంతో పాటు మీ ఇళ్ళకు కూడా ఉచితంగా కరెంట్ వచ్చింది. మీ సిలిండర్ కొంతమందికి నాలుగు వందల రూపాయలు పడ్డాయి, కొంతమంది పడలేమంటున్నారు, అది మాట్లాడతాము, అది కానూన్ అయితే అయిపోయింది. అమ్మ అమ్మ చెప్పండి కదా, బస్ ప్రయాణం చేసినాం, కాకపోతే బస్సులు ఫుల్ అయిపోతున్నాయి. మొన్నటిదా ఖాళీ ఉంటుండే, ఇప్పుడు అక్కరకు రాని వాళ్ళు కూడా ఎక్కుతున్నట్టున్నారు, బస్సులన్నీ గుద్దుకుంటారు బస్సులల్లో. దానికి మేమేం చేస్తామమ్మా, ఫ్రీ చేస్తామన్నా ఫ్రీ చేసి దవాఖానలోకి పోతే పది లక్షలు ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చేయించు. నాలుగు పనులు అయిపోయినాయి. మొన్న టీఆర్ఎస్ వాళ్ళు ఎలక్షన్ అప్పుడు మీకు మూడు లక్షలు ఇల్లు కట్టుకుందని పేపర్ ఇచ్చిండ్రు, ఇచ్చిండ్రు ఒక్క ఇల్లు కట్టుకోగలిగినామా? అంత మోసం అని ఆ రోజు నేను చెప్పిన, మీరు ఎవ్వరు నమ్మలే, ఆ పేపర్ విలువ లేదని చెప్పిన. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చిండ్రు కాన్స్టిట్యున్సీకి నాకు. అమ్మా ఈయనమ్మా నువ్వు నన్ను మీరు వాళ్ళు ఇల్లు ఇచ్చిండ్రు మూడు వేల ఐదు అంటే మీ ఊరికి ముప్పై నలభై ఇండ్లు వస్తాయి. ఆ వాళ్ళకి ఇద్దామంటే ఇల్లు లేని వాళ్ళకి ఇద్దాం, అందులో ముసలోళ్ళకి ఇద్దాం, కాలు చేతులు లేని వాళ్ళకి ఇద్దాం, మీ మహిళా సంఘాలకు అప్పచెప్తే మీరే పంచుకోండి. ఒకవేళ మీరు కానప్పుడు మేము డిసైడ్ చేస్తాం. ముందు మేము డిసైడ్ అయ్యాము, ఎందుకంటే మమ్మల్ని మళ్ళీ తుక్కు తుక్కు తిడతారు మీరు, అరే ఆ సొట్టాలకి ఇచ్చారు, దోస్తులకి ఇచ్చుకున్న కార్యకర్తలకు ఇచ్చారు అని. మీకే అప్ప చెప్తా. కారు గుర్తోడు పదేళ్ళు అధికారం ఉన్నాడు, మీకు ఒక్క ఇల్లు ఇవ్వాలని మీ ఊరికి. మేము ఏడాదికి మూడు వేలున్నర ఇండ్లు ఇస్తామంటున్నాం కాన్స్టిట్యున్సీకి. పదేళ్ళు అధికారం నాడు బియ్యం కరెక్ట్ ఇవ్వలేడు, అయినా కోటేసిండ్రు. మేము వచ్చి రెండు నెలలు కాదే, మా సంసారం పెట్టి నాలుగు నెలలు అయింది, రెండు నెలల నుంచి ఎలక్షన్ నడుస్తున్నది. మేమేమంటున్నాం, మిరుక్కు పని అయిపోతుంది. ఏది ఎలక్షన్ పని? మిరుగు నుంచి ఒక మూడు నాలుగు నెలల లోపట మీకు బియ్యం కరెంట్ ఇచ్చే బాధ్యత నాదని చెప్తున్నా. బియ్యం కరెంట్తో పాటు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ గతంలో కాంగ్రెస్ పార్టీ చేసింది, మళ్ళా రెండు లక్షల రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ఆగస్టు పంద్ర ఆగస్టుకు జెండా వందనానికి. అదైపోయినాక మరి భూమున్నోళ్ళకైనా అన్ని భూమి లేని వాళ్ళు ఎంతో మంది పేదలు ఉంటారు ఇక్కడ మా ఇళ్ళలో, వాళ్లకు ఏడాదికి పదిహేను వేలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది, అది కూడా జరుగుతుంది. దాంతో పాటు రెండు వేల పద్నాలుగు కిందున్న పింఛన్ వాళ్ళకే పింఛన్ వస్తున్నది, బీడీ పింఛన్. రెండు వేల పద్నాలుగు తర్వాత వాళ్ళకి ఎవరికి రాలే, అది కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి దాంతో పాటు రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తామన్నాం. నాలుగు వేలు ఒక్కసారి చేస్తారా, రెండు వేలు మూడు వేలు చేసి మూడు వేలు నాలుగు వేలు చేస్తారా? చేస్తారు, కానీ సమయం కావాలి. అలా పదేళ్ళు ఇచ్చారు, మాకు ఒక ఆరు నెలల సమయం ఇయ్యరు. ఇంకా మీ పింఛన్ పెరుగుతుంది, మహాలక్ష్మి కింద రెండు వేలున్నర రావాలా, ఏడాదికి పదిహేను వేలు రావాలా, రుణమాఫీ జరగాల, పేదలకు ఇల్లు జరగాల. ఇక మిగతా చిన్న చిన్న పనులు అయితే చేస్తూనే ఉంటాం. ఏ సీఎంఆర్ఎఫ్ వచ్చినా నేను చేపిస్తున్నా, ఏదైనా నేను చేపించే సిద్ధంగా ఉన్నా. నన్ను బలవంతుని చేస్తే మీ అవసరాలను తీర్చే బాధ్యత నాది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీరు అందరూ అడ్లు జోకిచ్చారు కదమ్మా, అడ్లు జోకిచ్చిర్రా? వాళ్ళకైనా కడతా కొట్టిర్రా? ఏమమ్మా కొట్టిర్రా? కడతా కొట్టిర్రా? కడతా కొట్టలేమంటే ఎకరానికి మూడు వేలు మిగిలిచ్చినాం మీకు. ఎన్ని వేలు?
ఎన్ని వేలు మిగిలింది? మూడు వేలు మిగిలిచ్చినాం. నేను ఆ రోజు చెప్పిన, ఆ దొంగ మిమ్మల్ని దోపిడీ చేసిండు ఎలక్షన్లు అప్పుడు రెండు వేలు ఐదు వేలు ఇస్తారు, మీరు ఓట్లు వేయొద్దని చెప్పిన. మీరేమనుకున్నారు, పాప మన ఇంట్లోకి వెళ్ళి ఓదిచ్చి ఇచ్చినాము అనుకుని ఓట్లు వేసిర్రు పైసలు తీసుకొని. ఈ రోజు మంచోడికి సమయం పడుతుంది. ఈ రోజు మీకు కడత లేకుండా మిమ్మల్ని బతికిచ్చినాం మేము. ఎకరానికి మూడు వేలు మీకు తెలియకుండానే మీకు వచ్చినాయి. అప్పుడు ఎకరానికి మూడు వేలు మీకు తెలియకుండానే మీరు దోపిడీకి గురైనరు. ఈ ఒక్కదాని గురించి మీరు కాంగ్రెస్ పార్టీ కోటేయాలా? ఏమమ్మా దోపిడీ చేసినామా చెప్పు, చేసినామా? మరి మీకు దోపిడీ కానివాడు కావాలన్నా దోపిడీ చేసిన కావాలన్నా ఆలోచించుకోరు. మొన్న పువ్వు గుర్తుకే లోలు పోటీ చేసిర్రు, అన్నపూర్ణమ్మ పోటీ చేసింది. ఈ మేనత్త మేనల్లుడు పోటీ చేసి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి పోయినరు. ఈ అన్నపూర్ణ మీ ఊరికి వచ్చిందా? మళ్ళా పేరు వినిపించిందా? మరి ఇప్పుడు ఓట్లు ఏమన్నా ఎట్లా వస్తారు పువ్వు గుర్తోళ్ళు? ఐదేళ్ల కింద అరవిందుని గెలిపించినాం, ఒక్కసారి నచ్చి కలిసిందా? నేను ఐదేళ్ల నుంచి అధికారం లేకుండా మీ మీ ఇంట్లో చుట్టూ తిరిగినా, ఓడిపోయినా కూడా నేను తిరుగుతున్నా. ఎందుకు నా బాధ మా రైతు మా వాళ్ళకి తెలాల మేమంటే ఏందో అని తిరుగుతున్నా. ఇప్పటికి నా ఎలక్షన్ కాదు, అయినా మీ ముందుకు వచ్చిన బాధ్యత నాదని తీసుకుంటున్నా. నలుగురికి పనిచేసి పెట్టాలని ఆలో ఆలోచనతో ఉన్నా, ఆశయంతో ఉన్నా. మాకు నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఒకసారి ఓటేయండి. ఇప్పుడు కారు గుర్తోడు కోటేస్తే మీకు ఏమైనా పని అవుతుందా? ఎలక్షన్లు అప్పుడు చెప్పిండు కరెంట్ ఇయర్ పింఛన్ ఇయర్ అని, ఇప్పుడు చెప్తున్నారు రుణమాఫీ అని. ఊరు ఊరు తిరుగుకుంటే డబ్బు కొట్టుకుంటూ తిరుగుతున్నాడు దొంగ. బాగా డబ్బులు సంపాదించి మీ దోపిడీ చేసిండు, పంచి గెలిచిండు. ఇప్పుడు డప్పు కొట్టుకున్నా మళ్ళీ బదనాం చేసేందుకు తిరుగుతున్నాడు. మీరు కారు గుర్తోడు కేటేస్తే మీకు రుణమాఫీ అవుతుంది. ఇప్పుడు మేము దొంగలమో నంగలమో అధికారంలో మమ్మల్ని నమ్ముతారా లేదా? నమ్మితే మీ పని అవుతుంది, నమ్మకుండా చేసి పెడతాం. కాకపోతే బలం ఉండదు. మీ గోన్గొప్పలకు గోన్గొప్పల ఊరికి ఏదైనా ఇబ్బంది ఉన్నా బాధ ఉన్నా నేను పోయి ముఖ్యమంత్రి గారిని అడిగితే ఓటు రాలేవని అనే ఆలోచనకు ఇవ్వకుండా, ఆయనకు అవకాశం ఇవ్వకుండా మీరు మాకు ఓట్లు ఏమని అడగదందుకు వచ్చింది నీటి దాకా. మాకు ఓటు అయిన వాళ్ళకి మేము పని చేయలే అంటలేం. మొన్న ఓడిపోయినప్పుడు కూడా మీ ఊర్లో ఓటు రానప్పుడు కూడా ఏ పని కావాలన్నా కస్తూ నేను మాట్లాడుతున్నా. వీళ్ళు ఓట్లు వేసిండ్రా, వీళ్ళు మన పార్టీ, వీళ్ళు మన కులమా, మన వర్గం అని చూస్తలేం. ఏ అధికారం లేనప్పుడు కూడా మీ ఊర్లో వచ్చి తిరుక్కుంటూ పోయినా నేను. ఎందరో ఇళ్ళకి వచ్చిన గరీబ్ ఇళ్ళకు, అదే దావత్లకు పెద్ద పెద్ద ఇంట్లోకి రాలే. కొద్దిగా ఇవన్నీ మనసులో పెట్టుకొని మీరు ఆలోచించుకోరు. మేమేమంటున్నాం, వాళ్ళు ఏమంటున్నాం, ఎవరికి ఓటేస్తే మీ పని అవుతుందో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మేము రైతులకు ఏం చేయబోతున్నాం చెప్పినాం, బీడీ కార్మికులకు పెన్షన్ చెప్పినాం. ఇప్పుడు అక్క అన్నట్లు భూమి లేనోళ్లకు, బీడీ కార్మికులకు రానోళ్లకు పదిహేను వేలు ఏడాదికి ఇస్తాము. ఆడబిడ్డకు ప్రతి ఇంట్లో ఆడబిడ్డకు పెన్షన్ రాకుండా రెండు వేల ఇస్తామని చెప్పి మేము ఇస్తాం. ఏంది పుక్కేరు గురించి ఆశపడితే మనం పని చేసి మర్చిపోతామట. మన కష్టం మన నిండాల. మీ కొడుకుని మంచిగా తయారు చేయించు, మా అమ్మ నన్ను తయారు చేసినట్టు నీ కొడుకుని తయారు చేయించు. నేను ఎట్లయితే మా అమ్మ ముఖం తెల్ల తెల్లగోలు చేసినో నీ కొడుకు కూడా అట్లా చేస్తాడు. కానీ ఓడో పుక్కెం ఇస్తాడంటే ఏది రాదు. మన బతుకు మనం బతకాల. అట్టడట్లా కైకిలు పోతున్నట తూముడ తూముడట్లా చెట్టు ముక్కిపోయిందట. ఇక ఆడ ఫ్రీ ఇస్తాడు ఫ్రీ ఇస్తాడు కళ్ళు ఎర్రబడితే దుడ్డు దొడ్డుగా అవుతాయి, మన పని కాదు. చాతానోళ్లకు మనం ఇవ్వాలి. ఇప్పుడు ఈ అవ్వకు ఉంది, అవ్వ పింఛన్ అడిగిందంటే ఓ లెక్క. ఈ అవ్వకు భూమి లేదు ఏం లేదు, బతకాలంటే కొద్దిగా ఇవ్వాలంటే లెక్క. పెద్దోళ్లకు కొడుకులు అప్పట్లో పోయిండ్రు ఖరాబ్ అయినరేమో అట్లా ఫ్రీ ఏది కూడా ఫ్రీ ఆశపడద్దాం. నేను రాజకీయాలు మాట్లాడతలేడా. ఫ్రీ ఆశపడ్డంలో మనం ఎన్నడూ కూడా పెరగ, మన ఇల్లు పెరగది. మంది ఇచ్చింది మన రెక్కలతో కష్టంతో చేసుకునేది మనకు అంటుతుంది. మన పిల్లలు మంచిగా చేసుకోవాలా, పిల్లల్ని చదివించుకోవాలా, పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చింది. కేసీఆర్ పదిహేను నెలలు ఇవ్వలే, కాంగ్రెస్ పార్టీ మూడు నెలల ముప్పై నాలుగు వేలు ఉద్యోగాలు ఇచ్చిండు. పిలిచి ఎల్బీ స్టేడియంలో పిలిచి ఇచ్చిండు అందరికి తెలిసేటట్టు. ఏమమ్మా అర్థమైందా? అవకాశం ఇస్తారా ఇయ్యారా? మా లంగలమో దొంగలమో అని కూడా చెప్పిన, మీకు దొంగతనం చేయలేం, మీ కడత కొట్టలేం, అయినా కానీ మీరు మమ్మల్ని నమ్ముర్రని చెప్తున్నాం. మీకు ఏ విధంగా అయితే కడత కొట్టకుండా మిమ్మల్ని కాపాడినామో, దొంగతనం చేయకుండా మిమ్మల్ని కాపాడి మీకు నేను సాధ్యమంత సాయం చేస్తా అని చెప్పి చెప్తున్నా. నన్ను బలవంతుని చేయండి, కాంగ్రెస్ పార్టీని చేతి గుర్తుని గెలిపియండి. మళ్ళీ ఇప్పుడు ఆ దొంగ వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తాడు, బాగా సంపాదించిన పైసలు ఉన్నాయి అప్పుడు ఎలక్షన్కు, తీసుకోండి. మీరు ఎవరు కోటైనా వాళ్ళ కోటేయండి. వెయ్యి రూపాయలు ఇచ్చిన తీసుకుని ఓటేత్రి మీకు ఇబ్బంది అవుతుంది అమ్మ మళ్ళా.